Question number one, Mahabharata యుద్ధంలో మొదటి సేనాధిపతి ఎవరు? ఆప్షన్ ఏ ద్రోణుడు, ఆప్షన్ బి కర్ణుడు, ఆప్షన్ సి భీష్ముడు, ఆప్షన్ డి విదురుడు. Correct answer is option C భీష్ముడు. క్వశ్చన్ నెంబర్ టూ, పాండవుల్లో పెద్దవాడు ఎవరు? ఆప్షన్ ఏ అర్జునుడు, ఆప్షన్ బి యుధిష్ఠిరుడు, ఆప్షన్ సి భీముడు, ఆప్షన్ డి నకులుడు. Correct answer is option B యుధిష్ఠిరుడు. క్వశ్చన్ నెంబర్ త్రీ, పాండవుల అజ్ఞాతవాసం ఎక్కడ జరిగింది? ఆప్షన్ ఏ ద్వారకా, ఆప్షన్ బి ఇంద్రప్రస్థం, ఆప్షన్ సి హస్తినాపురం, ఆప్షన్ డి విరాటనగరం. Correct answer is option D Viratanagaram. Question number four, యుద్ధానికి ముందు కర్ణుడు కుంతీపుత్రుడు అనే నిజం మొదటిగా తెలుసుకున్నవారు ఎవరు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి దుర్యోధనుడు, ఆప్షన్ డి భీష్ముడు. Correct answer is option A కృష్ణుడు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, మహాభారత యుద్ధం ఎన్ని రోజులు జరిగింది? ఆప్షన్ ఏ పన్నెండు రోజులు, ఆప్షన్ బి పదిహేను రోజులు, ఆప్షన్ సి పద్దెనిమిది రోజులు, ఆప్షన్ డి ఇరవై ఒక్క రోజులు. Correct answer is option C పద్దెనిమిది రోజులు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, కుంతీదేవి పుత్రుడైన కర్ణుడిని పెంచి పెద్ద చేసినది ఎవరు? ఆప్షన్ ఏ భీష్ముడు, ఆప్షన్ బి అతిరథుడు, ఆప్షన్ సి వసుదేవుడు, ఆప్షన్ డి దుర్యోధనుడు. Correct answer is option B అతిరథుడు. Question number seven, పాండవుల యొక్క భార్య అయిన ద్రౌపది తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ ద్రుపదుడు, ఆప్షన్ బి ధృతరాష్ట్రుడు, ఆప్షన్ సి శూరసేనుడు, ఆప్షన్ డి విరాటుడు. Correct answer is option A ద్రుపదుడు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, బ్రాహ్మణ వేషంలో వచ్చి కర్ణుడి కవచకుండలాలను దానం చేయమని ఎవరు కోరారు? ఆప్షన్ ఏ కృష్ణుడు, ఆప్షన్ బి అర్జునుడు, ఆప్షన్ సి సూర్యుడు, ఆప్షన్ డి ఇంద్రుడు.
Correct answer is option D ఇంద్రుడు. క్వశ్చన్ నెంబర్ నైన్, కర్ణుడు బ్రహ్మాస్త్ర విద్యను ఎవరి వద్ద నేర్చుకున్నాడు? ఆప్షన్ ఏ ద్రోణాచార్యుడు, ఆప్షన్ బి కృపాచార్యుడు, ఆప్షన్ సి పరశురాముడు, ఆప్షన్ డి ఇంద్రుడు. Correct answer is option C పరశురాముడు. క్వశ్చన్ నెంబర్ టెన్, Mahabharata యుద్ధం ఆపటానికి కృష్ణుడు శాంతిదూతగా వెళ్ళిన రాజ్యం ఏది? Option A Dwaraka, option B Hastinapuram, option C Indraprastham, option D Mathura. Correct answer is option B Hastinapuram. Question number eleven, తన మరణ సమయాన్ని తానే నిర్ణయించుకునే వరాన్ని భీష్మునికి ఇచ్చినది ఎవరు? ఆప్షన్ ఏ పరశురాముడు, ఆప్షన్ బి శివుడు, ఆప్షన్ సి బ్రహ్మ, ఆప్షన్ డి శంతనుడు. Correct answer is option D శంతనుడు. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని ఎవరు ప్రసాదించారు? ఆప్షన్ ఏ శివుడు, ఆప్షన్ బి ఇంద్రుడు, ఆప్షన్ సి విష్ణువు, ఆప్షన్ డి బ్రహ్మ. Correct answer is option A శివుడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఎన్ని క్వశ్చన్స్ కరెక్ట్గా ఆన్సర్ చేశారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.